ఎన్నికల్లో లబ్ధి కోసం ఫేక్ వీడియోలు క్రియేట్ చేశారని కాంగ్రెస్పై మండిపడ్డారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. రిజర్వేషన్లు రద్దు కావని మోదీ స్వయంగా ప్రకటించినా రాజకీయం చేస్తున్నారంటూ ఆరోపించారు. ఫేక్ వీడియోలకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు లక్ష్మణ్.
ఏ రకంగా ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో వ్యవహరిస్తున్నారో, మాటలతో చేత కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఫేక్ వీడియోలు సృష్టించి ఏ రకంగా ఇవాళ ఎన్నికల్లో మరి ఈ కాంగ్రెస్ పార్టీ మరి వ్యవహరిస్తున్నారో ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? రాష్ట్ర నాయకులు రిజర్వేషన్లు కొనసాగుతాయని రాజ్యాంగం మారదని చెప్తే ఎవరు నమ్మరు, చెప్పాల్సిన వాళ్ళు చెప్పాల్స్తే చెప్తేనే అది ప్రజలు నమ్ముతారంటారు. అటువంటి ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారే స్వయంగా చెప్పినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు పదే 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 ఈ యొక్క రిజర్వేషన్ల అంశాన్ని ఏ రకంగా బూచిగా మారుస్తున్నాడో ఇవాళ మరి ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా వాస్తవంగా ఈ ఫేక్ వీడియోలో సృష్టికర్తలు ఎవరో దాని మీద కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించి వారి మీద చర్యలు తీసుకోకుండా దానికి కూడా ఇవాళ మళ్ళీ రాజకీయపరమైనటువంటి రంగు పులిమి ఢిల్లీ పోలీసులు, గుజరాత్ పెద్దలు మరి ఈ తెలంగాణ మీద దాడులు చేస్తున్నటువంటి మరొక రకమైనటువంటి ఈ సెంటిమెంట్కు ఇవాళ ఆయింట్మెంట్ పూస్తూ ఉంది.